శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. సతీదేవి ఆచరించిన నందావ్రతము. ఆశ్వయుజ మాసంలో నందాతిథి అయిన ప్రతిపదయందు శంకరుణ్ణి భక్తితో అర్చించింది. గుడోదనం నివేదించింది. కార్తీక చతుర్దశి నాడు భక్ష్యాలను పాయసాలను నివేదించి సేవించింది. మార్గశిర బహుళాష్టమి నాడు జవలు నువ్వులతో కూడిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి స్వామిని ఆరాధించింది. పుష్యశుక్ల సప్తమి నాడు అర్ధరాత్రి నిద్రలేచి కూర్చుంది. ఆ మర్నాటి రాత్రివేళ పులగం నివేదనగా పురారిని పూజించింది. మాఘ పౌర్ణమి నాటి రాత్రంతా జాగారం చేసి 4 యామాల్లో బిల్వపత్రాలతో అర్పించింది. చైత్రశుక్ల చతుర్దశి నాడు మోదుగు పువ్వులు దవనముతో ముక్కంటికి కొలువులిచ్చింది. వైశాఖ శుక్ల తదియ నాడు నువ్వులతో చేసిన పదార్థాలని యవల అన్నాన్ని శివుడికి నైవేద్యం పెట్టింది. ఆ నెలంతా తాను మాత్రం పాలు మొదలైన గవ్యాలతో మాత్రమే గడిపింది. జ్యేష్ఠ పౌర్ణమి నాటి రాత్రి శివుణ్ణి బృహతీ పత్రాలతో పూజించి నూతన వస్త్రాలని సమర్పించింది. తాను మాత్రం నిరాహారంగా ఉండిపోయింది. ఆషాఢ శుక్ల చతుర్దశి నాడు శివపూజ చేసి నల్లబట్టలు సమర్పించింది. శ్రావణ శుక్ల అష్టమి చతుర్దశి తిథులు రెండింట శివార్చన చేసి యజ్ఞోపవేతాన్ని, కొత్త బట్టలని, దర్భలని సమర్పించుకుంది. భాద్రపదమాస బహుళ త్రయోదశి నాడు అనేక రకాల పువ్వులతో శివపూజ చేసింది. అరటిపళ్ళు, కొబ్బరికాయలు నివేదించింది. చతుర్దశి నాడు కేవలం మంచినీళ్లు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ సరిగ్గా ఆ సమయానికి పండిన ధాన్యాలని నివేదనగా సమర్పించింది. శివ పంచాక్షరి మంత్రం స్మరిస్తూ సర్వవేళలా శివాయత్త చిత్తయ్యై ఉండిపోయింది. ఆ విధంగా నందావ్రతాన్ని ఆచరించి శివాయత్త చిత్తయ్యై నిశ్చల ధ్యానమగ్నమైన ఉమను చూచి దేవతలంతా ఆశ్చర్యపోయారు. ఆమె దీక్షకు హాహాకారాలు చేశారు. తక్షణమే బ్రహ్మ విష్ణువులు తమ తమ పరివారాలన్నీ ఇతర అర్హజనాల్ని వెంట పెట్టుకుని కైలాసం చేరారు. రుద్రుణ్ణి స్తుతించారు. గృహస్థుడివి కమ్మని ప్రార్థించారు. ఎట్టకేలకు అంగీకరించాడు నిటలాక్షుడు. నిత్యం నేను ఆత్మధ్యానంలో ఉంటాను. నా ధ్యానానికి ఏనాడు ఆటంకం కలిగించకూడదు. ఒకవేళ అలా ఆటంకం కలిగించినట్లయితే ఆమె నాశనం అయిపోతుంది. నేను యోగిని కాబట్టి నాకు యోగిని అయిన యోషయే కావాలి.
పెండ్లి చేసుకుంటాను కనుక నేను కాముకుడైనప్పుడే తాను కాముకి కావాలి. నేను యోగంలో ఉండగా ఆమె కూడా యోగాన్నే ఆశ్రయించాలి. నిత్యం నాకు అనుకూలతనే అనుసరించగలిగేది అయిన అమ్మాయి ఉంటే చూడండి, పెళ్ళాడతాను అన్నాడు రుద్రుడు. హమ్మయ్య అనుకంది అమరవర్గం. మెల్లమెల్లగా దాక్షాయణి విషయం ఆయన చెవిలో వేశారు. ఆమె శివదీక్షను కూడా వివరించాడు. మందహాసం చేశాడు చంద్రధరుడు. శివాయ నమః.